మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 2025 September నెలలో మరి ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాలను, అదేవిధంగా ఇట్టి 2025 సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి వీడియోల కోసము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి జాతకపరమైనటువంటివి కావచ్చును, వాస్తుపరమైనటువంటివి కావచ్చును, ఇబ్బంది, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్టయితే, ఎలాంటి వ్యక్తిగత జాతక పరిశోధనకై, ఎలాంటి వాస్తు పరిశోధనకై, వాస్తు సంబంధించిన ఇబ్బందులకైనా కూడా తప్పకుండా కన్సల్ట్ కండి. అద్భుతమైనటువంటి పరిస్థితి వన్స్ నన్ను కలిసిన తర్వాత మరలా ఎక్కడికి ఎవరి వద్దకు వెళ్లకుండా మీకు అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. 2025 సెప్టెంబర్ నెలలో చక్కటి అద్భుతమైనటువంటి భాద్రపద మాసంలో మరి కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి సంతోషకరమైనటువంటి సంఘటనలు ఉన్నాయా, కొంతమేర మీరు చేసుకున్నటువంటి కర్మను అనుభవించాల్సినటువంటి మంచి కర్మన చెడు కర్మన, మరి ఏమిటి ఇట్టి ఆగస్టు తర్వాత సెప్టెంబర్ నెలలో మనకు ఇబ్బంది కలిగించేటువంటి సంఘటనలు తెలుసుకుందాం. మరి తెలుసుకోబోయే ముందు ఇక్కడ కుంభరాశి అనగానే మనకు గు గే అక్షరాలు, గో అక్షరము, సాసి, సు అక్షరము, సే అక్షరము, అంటే ఎస్ లెటర్ ఎక్కువగా ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ఎస్ లెటర్తో ఉన్నారో, ఎవరైతే ఎస్ లెటర్ పేరుపై ఉన్నారో, ఎవరైతే గు గే అక్షరాలతో ఉన్నారో, ఇవన్నిటిని పక్కన పెట్టండి. ఎస్ లెటర్ ఎవరిది? ఇట్టి ఎస్ లెటరు సంబంధించినటువంటి వారు ముఖ్యంగా గడచిన ఒక 5-6 సంవత్సరాల నుండి ప్లస్సులు మైనస్లు, పైకి లేవడము కింద పడడము, పైకి లేవడము కింద పడడము, ఇదే పరిస్థితిలో ఉన్నారు. అది వారి జాతకం ఏదైనా కానివ్వండి, న్యూమరాలజీ ప్రకారంగా ఎస్ లెటర్తో కలిగినటువంటి వారు కొంత పేరు మార్చుకోవడమా, మరి పేరు రీత్యా ఏమైనా అక్షరాలను మార్చుకోవడమా అనేటువంటి విషయాన్ని కూడా తప్పకుండా చూసుకోవాలి. ఎందుకు అంటే మనిషికి తనకంటే వారి ఇంట్లో ఉండేటువంటి వారికంటే ఇష్టమైనది ఏందైనా ఉన్నది అంటే తన పేరే. ఒక పేపర్లో తన పేరు కనబడితే మురిసిపోతాడు. ఒక ఏదైనా వారి పేరు అక్కడ కనబడింది అంటే సంతోషపడిపోయేటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి అలాంటి పేరు ప్రఖ్యాతలకు భంగము కలిగించే సందర్భాలు రాబోతూ ఉన్నవి, వచ్చినవి ఇక అని అర్థం చేసుకోవాల్సిందే అని చెప్తున్నాను. ఎందుకు అంటే ఎవరైతే కుంభరాశికి సంబంధించినటువంటి భార్య భర్త ఉంటారో, కుంభరాశి భార్యది అయితే భర్త యొక్క తండ్రి ఆయుష్కు గండం ఏర్పడే పరిస్థితి ఉంది. ఒకవేళ భర్తది కుంభరాశి అయితే వారి యొక్క మన మామకు ఆరోగ్య భంగము కలిగే పరిస్థితి ఉంది. బాగా అర్థం చేసుకోండి. ఇక అదేవిధంగా ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో ఉద్యోగ మార్పిడులు, స్థాన చలనాలు, నోరు బాగా అదుపులో పెట్టుకోవాలి, చాలా అదుపులో పెట్టుకోవాలి. ఉన్నారా? ఎందుకంటే అది అదుపులో లేకుంటే ఇబ్బంది అవుతుంది. ఎలాంటి ఇబ్బంది? ఆరోగ్య సమస్య కానీ, లేదా శారీరకంగా మీపై ఎవరైనా దాడి చేయడం కానీ, మానసికంగా మీపై ఎవరైనా దాడి చేయడం కానీ ఉంటుంది. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. కనుక ఒక్క కుంభరాశి వారు కానీ వేరే రాశి వారు కానీ ఇట్లా ఉంటే ఏం కాదు. కనుక వీరు వెళ్ళి వీరితో గొడవ పడ్డా, వీరు వచ్చి వీరితో గొడవ పడ్డా గొడవ అవుతుంది. ఇందులో భాగంగా కొంత పైగా కుంభరాశి వారు ఉన్నారు. ఇది గమనించుకోండి. కుంభరాశి వారు నోటిని అదుపులో పెట్టుకోండి, ఇంతే నేను చెప్పేది. ఇక అదేవిధంగా అనూహ్యమైనటువంటి ఆపదలు, అది ఆగస్టు నెల నుండే ప్రారంభమైనవి. ఇట్టి ఆగస్టు నెల నుండే అనూహ్యమైనటువంటి ప్రమాదాలు మొదలయ్యాయి. అదేవిధంగా మీరు పనిచేసే చోట పై అధికారుల నుండి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, దీంతో పాటుగా కొంత అగ్ని బాధ, అంటే వంట చేసేటువంటి సందర్భాలలో స్త్రీమూర్తులు చాలా జాగ్రత్తగా వంట చేయండి. కుక్కరు మూత పేలి ఏమైనా ఇబ్బందులు కలగవచ్చును, లేదా ఆ నూనె ఆయిల్ పైన చిల్లి ఏమైనా ఇబ్బంది కలగవచ్చును. అదేవిధంగా కొన్ని వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంత బంధుమిత్రులతో మనస్పర్ధలు వచ్చే పరిస్థితి ఉంది. ఇందాక చెప్పా, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అని. సో బంధుమిత్రులతో ఎడబాటు, బంధుమిత్రులతో గొడవలు, ఏదో ఒక రకంగా ఏర్పడేటువంటి దాఖలాలు ఉన్నవి. జాగ్రత్త. ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో ఉద్యోగ మార్పిడి వేరు, వృత్తి భగ్నము వేరు. ఇక్కడ అంటే ఉద్యోగ మార్పిడి అంటే మరొక ఉద్యోగం లభించి మనము వెళ్ళడం. ఇక్కడ వృత్తి భగ్నము మీచి మీరు వెళ్ళిపోవడం కానీ, లేదా మిమ్మల్ని వెళ్ళగొట్టేటువంటి ప్రయత్నం కానీ, లేదా ఇక మిమ్మల్ని వెళ్ళగొట్టడానికి సిద్ధమవుతున్నారు ఫలానా వారు అనేటువంటి విషయం కానీ మీకు తారసపడుతుంది, మీకే తెలుస్తుంది. మీరు పనిచేసేటువంటి చోట మిమ్మల్ని వెళ్ళగొట్టేటువంటి ప్రయత్నాలే అధికంగా చేసే పరిస్థితి ఉంటుంది. అది బాగా గమనించుకోండి. అదేవిధంగా ఎవరైతే ఈ కుంభరాశి వారు ఉన్నారో కుంభరాశి వారికి సంబంధించి కొంతమేర ఇట్టి 7వ తారీఖు రాహుగ్రస్త చంద్రగ్రహణము ఏర్పడిన తర్వాత ఈ కుంభరాశి వారికి కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నవి. ఇది కొంత మీకు ఆరోగ్యమా, ఉద్యోగమా, వివాహమా, వివాహ ప్రయత్నాలు మీరు ఈ లోపే చేసుకునేది ఉండే టైం అయిపోయింది. ఇప్పుడు వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవి ముందుకు పోవు. తిరిగి 2026 ఆగస్టు తర్వాతనే వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ముందుకు వెళుతవి. 2027 ఆగస్టు తర్వాత, ఆగస్టు 26 ఆగస్టు నుంచి 27 ఆగస్టు లోపు వివాహం జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఈ 2025 ఆగస్టు నుంచి 26 ఆగస్టు లోపు మీ జీవితంలో పెను సంచలనాలు, పెను మార్పులు, మీరు చేసుకున్న కర్మ మంచిదా చెడుదా? మంచిదైతే మంచి అనుభవిస్తారు, చెడుదైతే చెడు అనుభవించేటువంటి పరిస్థితి. కనుక బీ కేర్ఫుల్, మనీ దాచిపెట్టుకోండి. డబ్బు పరమైనటువంటి సమస్యలు అధికం కాబోతున్నవి. వ్యక్తిగత జాతకానికై మరి వ్యక్తిగత జీవితంలో జరగాల్సినటువంటి జరిగినటువంటి సందర్భాలు, జరగబోయేటువంటి విషయాలకై మరి జరుగుతున్నటువంటి పరిస్థితులు ఎన్ని రోజులు ఉంటవి, ఎప్పటి వరకు ఉంటవి, దీనికి ఎప్పుడు చరమగీతం, మా ధనరేఖ ఎప్పుడు నడుస్తుంది, మరి వివాహానికి సంబంధించినటువంటి రేఖ ఎప్పుడు మొదలవుతుంది, విదేశీ ప్రయాణంలో మరి ఎప్పుడు మాకు అనుకూలము అనేటువంటి విషయాలు, మరి మా వ్యక్తిగత జాతకంలో ఎలాంటి బిజినెస్ చేయడం ద్వారా మేము అధికమైనటువంటి లాభాలను పొందుతాము అనేటువంటి విషయాన్ని తెలుసుకొనుటకై ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో ఇనుము రిలేటెడు మీకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, గమనించుకోండి. ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్, మోటార్ ఫీల్డ్లో అధికంగా వీరే ఉంటారు కుంభరాశి, ఈ మకర రాశికి సంబంధించిన వాళ్ళు. సో జాగ్రత్త, సంప్రదించండి. All the best.